గాజుల శ్రీధర్ గారు. First bout Basam versus Kiran, get ready. Second bout Karthik, P Karthik. Third bout Pandu versus Shivanand. Third bout, fourth bout Vijay Kumar, Hyderabad versus అందరూ చప్పట్లు కొట్టాలి. సూపర్ మస్తు మ్యాచ్ జరుగుతుంది ఇక్కడ. మీరు ఎంత ప్రోత్సహిస్తారో అంత మంచిగా ఆడతారు అన్నమాట.
అన్న, ఇక్కడ చిన్న రిక్వెస్ట్, దగ్గరలో ఎవరి దగ్గర రెడ్ పెన్ ఉంటే ఇవ్వగలరా? రెడ్ పెన్, రెడ్ పెన్ లేదా ఏదైనా బ్లూ కాకుండా ఇంకేదైనా పెన్ ఉంటే దయచేసి ఇవ్వగలరా?
Super match, super encourage match.
Blue colour pen.
Super super.
ఈ ఫైట్ చాలా టఫ్ ఉంటది. దయచేసి ప్రతి ఒక్కరు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
तो पहलवान ध्यान देना भाई, कुछ पॉइंट नहीं, डायरेक्ट फॉल होगा. ध्यान दीजिए सब वसंत खलीफा.
అరచేతిలో కలిసేయాలన్నా కొత్త పైన వీళ్ళు పైన
तो next match Yusuf Nasreen Hyderabad, get ready. पहलवान सामने आना चाहिए भाई, सब पहलवान सामने आना.
ఉన్నటువంటి సోహెల్ హైదరాబాద్ చెందినటువంటి వాడు. ఇప్పటి వరకు దాదాపు 90% రిజల్ట్ పాజిటివ్ గానే వచ్చిందని చెప్తారు.
क्या सुपर मैच, सुपर, अंदर चप्पल కొట్టాలి భాయ్, अंदर चప్పలు కొట్టాలి. Super match.
7 సార్లు గదా తీసుకున్నాడు ఆ సోహెల్ సింగ్. అంటే 7 కేసరీల్లో.
అన్న, మీరు అందరూ చప్పట్లతో స్వాగతిస్తే
चलो वसंत खलीफा ध्यान दीजिए भाई, डायरेक्ट दो शोल्डर यस करे तो
संतोष, संतोष ये महाराष्ट्र के पहलवान है, यूसुफ ये हैदराबाद के पहलवान है। संतोष ये हैदराबाद के पहलवान है, जो लाल जांगे पे है वो महाराष्ट्र के है, जो साफ जांगे पे है वो हैदराबाद के पहलवान ध्यान लाल जांगे पे वो हैदराबाद के बहुत अच्छी कुश्ती लड़ चुके हैं। यूसुफ जो काले जांगे पे उसका नाम यूसुफ है, जो लाल जांगे पे उसका नाम संतोष। संतोष ये महाराष्ट्र के, महाराष्ट्र సంతోష్ అనే పహల్వాన్ మహారాష్ట్రకి చెందిన వాడు। यूसुफ ये हैदराबाद के पहलवान है, बहुत अच्छी कुश्ती लड़ रहे हैं। दोनों पहलवान के तालियों से स्वागत करिए। बहुत अच्छी।
వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి, వాళ్ళలాగా ఫిట్నెస్ ని ప్రతాన్ని సంపాదించాలనే ఉద్దేశంతో
चलो भाई एक्शन रहता है, एक्शन चलते रहना।
सामने खींचते डंडा मार।
ప్రత్యేకంగా ఆలయ కమిటీ తరఫున, పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. క్రీడల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా సహకరించడం జరిగింది. ఈ
हाँ चल शाबाश, ये वैसा ही ले ले, यहाँ से यहाँ से यहाँ से। हाँ
యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి దాత అయినటువంటి 50,000 రూపాయలు అందించడం జరిగింది. గొప్ప ఫైటింగ్ అని చెప్పుకోవాలి. చప్పట్లు కొట్టాలి.
चलो भाई अंदर चलो
ఇంకా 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 గొప్ప గొప్ప 25,000 రూపాయలు
Next match get ready. Yusuf Hyderabad versus.
గౌరవ Shri CM Suresh గారు, మాజీ కౌన్సిలర్, బీఆర్ఎస్ లీడర్, వీరు 25,000 రూపాయలు అందించడం జరిగింది. మూడో బహుమతి దాత 15,000 రూపాయలు గౌరవ శ్రీ కాకే నాగరాజు.
అందరు గమనించాలి, చాలా పెద్ద సూపర్ సూపర్.
अरे खींचते अल्टे चाटे
ఒకసారి వాళ్ళ చెవులు చూడండి ఎట్లుంటాయో గమనించాలి.
హలో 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 హలో, లోపల వచ్చిన పర్వాలేదు, కూర్చోండి, నిలబడద్దు, కూర్చోాలి.
దయచేసి ప్లీజ్ బాబు ముందరికి రావద్దు, ఇబ్బంది అవుతుంది, వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి.
లోపల వచ్చిన పర్వాలేదు, కూర్చోవాలి.
కార్యక్రమానికి 5,000 రూపాయలు. నాలుగో బహుమతి 7,000 రూపాయలు గాజుల శ్రీధర్ గారు, గౌరవ శ్రీ గాజుల శ్రీధర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారు 7,000 రూపాయలు అందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి
Santosh Maharashtra versus Yusuf Rashid Hyderabad.
రెఫరీలకు టీషర్ట్లు అందించినటువంటి
इसके बाद
BRS social media convener
Piyush Singh Hyderabad versus Sameer Hyderabad.
అన్న రెఫరీలకి వాటర్ తాగే
सामने सामने खींच, सामने खींच। शाबाश, चल वही नहीं हुआ रे।
नेवा पहला नेवा सुपर मैच। चलो सुपर मैच देखिए, अंदर चप्पल उतारे, चप्पल उतारे सुपर मैच।
అన్న మీరు కొంచెం తిరుగుతూ ఉండండి అన్న, వాళ్ళు కొంచెం ఆడియన్స్ వాళ్ళు కనిపిస్తలే అన్నమాట. First match get ready. Santosh Maharashtra versus Yusuf. Super super.
అత్యంత గొప్ప మ్యాచ్ అని చెప్పుకోవచ్చు.
తీసరేనా పైల్వాన్, తీసరేనా చలో.
ఈ మ్యాచ్ గంట సేపు నడవచ్చు, 2 గంటలు నడవచ్చు, 3 గంటలు నడవచ్చు, సాయంత్రం వరకు నడవచ్చు. అంత
30 सेकंड का ब्रेक रहेगा 10 मिनट के बाद।
అన్న కొంచెం వెనక.
शाबाश शाबाश शाबाश,
సూపర్ సూపర్ ఎక్సెప్ట్ మ్యాచ్ చలో సూపర్
शाबाश शाबाश, बहुत बढ़िया कुश्ती चल रही है दोनों पहलवान की। सेंटर सेंटर
ఇటు రారే. टांग डाल, टांग डाल, टांग डाल.
ये पहलवान बहुत अच्छी कुश्ती खेल रहा है।
हाँ वैसे ले ले, टांग ले ले, टांग ले ले रे.
दूसरा पहलवान हैदराबाद का है, वो बहुत अच्छी कुश्ती खेल रहा है। दोनों पहलवान की बहुत अच्छी, दोनों पहलवान टाइटल ले चुके हैं।
super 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 super.
कुश्ती हो चुकी है। इस कुश्ती में रामन्ना पहलवान जीत चुका है। बहुत अच्छी कुश्ती चली है दोनों पहलवान से। ये हैदराबाद के पहलवान था साहिल सिंह, वो महाराष्ट्र का पहलवान था रामन्ना। रामन्ना ने विजय प्राप्त किया है। పహల్వాను మహారాష్ట్రకు చెందినవాడు ఆయననే సంతోష్ మహారాష్ట్ర
చాలా చిన్నగా ఉన్న గొప్ప పోరాటమే చేసిందని చెప్పుకోవాలి. సాహెల్.
पहलवान ध्यान दीजिए, ये दोनों पहलवान भी हैदराबाद।
Singh Hyderabad versus Sameer Hyderabad. చలో మీ ముందర హోరాహోరీగా నడుస్తుంది.
ఈ ఇద్దరు పహల్వాన్లు ఇద్దరు హైదరాబాద్ కి చెందిన వాళ్ళే.
Next match get ready bye. Andul Syed Hyderabad versus Abdul Rahman Hyderabad. Get ready bye.
శభాష్ శభాష్.
खेल चुके हैं दोनों पहलवान भी।
Habib Hyderabad get ready bhai. Next match
एक कुश्ती में नीले जांगे के पहलवान विजय हो चुके हैं।
బ్యాక్ అవడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ కూడా సోహెల్ అనే వ్యక్తి,
Mahavir first call,
ఒక నిమిషం విజేతగా నిలదు. ఆ కూడా విజేతగా నిలిచడం జరిగింది.
Mahavir second call, Mahavir final call.
తెలంగాణ రాష్ట్రం
వస్తాను తెలుపా ध्यान दीजिए. डायरेक्ट फाइव डायरेक्ट फाइव। అందరు గమనించాలి, మీ ముందర ఓవరావరిగా మంచిగా పోటీ నడుస్తుంది. కాలే కాలే నేవా నేవా పైల్వాన్ रुकना भाई, मैं भी देखा हूँ डायरेक्ट फाइव ना भाई, मैं भी देखा అక్కడ రెండు 1 సెకండ్ ఆపాలన్న, మరి కంప్లీట్ గా ఆపాలి.
లీగ్ మ్యాచ్ లో ఇది చివరి మ్యాచ్. ఈ మ్యాచ్ అనంతరం లంచ్ బ్రేక్ ఉంటుంది. ఈ మ్యాచ్ తో పూర్తిగా లీగ్ మ్యాచ్ అయిపోయినట్టు. తదనంతరం క్వార్టర్ ఫైనల్ ఉంటుంది.
విజయ్ అనే పहलवान आरा डिस्ट्रिक्ट
కాబట్టి ఈ లీగ్ మ్యాచ్ల తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది.
कुश्ती में विजय हैदराबाद के विजय हुआ है।
తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ పట్టణానికి చెందినటువంటి విజయబాబు, నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా.
కామన్న అనే పైల్వాన్ మహారాష్ట్రకు చెందినవాడు. ఆ పైల్వాన్ పోయినసారి ఇదే జాతరలో ఇక్కడనే ఈ దంగల్లో ఈయన ఓడిపోయి ఈసారి వచ్చి మంచిగా ఆడు. సంతోష్ బాబు, సంతోష్ మహారాష్ట్రకి చెందినవాడు.
ఈ ఫైట్ తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది. కరెక్ట్ 40 నిమిషాల తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం షురు అవుతుంది కాబట్టి దయచేసి ప్రేక్షకులు, నిర్వాహకులు, దాతలు, ఇక్కడ ఉన్నటువంటి పైల్వాన్లు కూడా అర్థం చేసుకోవాలి. అన్నదమ్ముళ్ళు మనల్ని అలరించడానికి కామన్ గా ఫైట్ చేశారు. కామన్న ఇప్పుడు లంచ్ బ్రేక్ ఉంటుందన్న, దయచేసి అందరూ గమనించి పట్టణ పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ध्यान दीजिए। दो शोल्डर
కార్యక్రమంలో భాగంగా మూడవ కుస్తీ
मट्टी पे लगे तो फाड़ने जाएगी, एक फोल्डर लगी तो लेने जाएगी। ध्यान दिए वसा करी बताओ।
खींचते हुए, खींचते हुए चल।
సామాన్యకి ఇద్దరి మధ్యలో అత్యంత హోరాహోరీగా నడుస్తుంది.
साहिल आधा चला रहे तो आधा चला तो नहीं चलता।
వారిద్దరు కూడా ఇప్పటికీ 15 నిమిషాలు గడిచినా కూడా ఎవరు కూడా తగ్గట్లేదు. అత్యంత టఫ్ ఫైట్లలో ఇది ఒకటని చెప్పుకోవచ్చు.
रेफरी साहब जरा हटो।
ఈ సారం సింగ్ అనే వ్యక్తి హైదరాబాద్ లో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఓడిపోకుండా 7కి
हाँ वैसा ही बगल का सामने अंदर। साहिल खींचते हुए चला।
కార్యక్రమ నిర్వాహకులు
हाँ चल वैसा ही जोक में डोज देते हुए।
గుడి కమిటీ వాళ్ళు ఇక్కడ ప్రెస్ వాళ్ళకి కానీ ఇక్కడ వచ్చిన పైన వాళ్ళు కానీ వాటర్ లేదు కనుక వాటర్ బాటిల్ పంపించాలని మరొకసారి వాళ్ళకి తెలియజేస్తున్నాం. తొందర పంపండి, వాళ్ళకి పొద్దున్న నుండి నీళ్ళు లేక చాలా ఇబ్బందిగా ఉండరు ఇక్కడ.
పైల్వాన్ల ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఎంతో ప్రాంతం నుండి, ఎంతో దూర ప్రాంతం నుండి వచ్చి
एक अटैक पक्का कर रहे हैं। हाँ चल वैसा अंदर अंदर अंदर
వా
Super super
का अंदर का। हाँ ले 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 झोली बंद झोली बंद।
రామన్న వర్సెస్ జహర్ అత్యంత అదృష్టం చెప్పుకోవచ్చు.
हाँ
చూడాలి చూడాలి, ఐజా జాతరలో చూడాల్సింది కుస్తీ పోటీలను చూడాలి.
अरे अंदर से डाल। अरे
ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర.
चलो super match. Right right right, super super super.
साहिल चल ऐसे ही खींचते हुए चल।
Super super గొప్ప పోరా. దీనికి నో టైం లిమిట్ అన్న, టైం లిమిట్ అనేది ఏముండదు.
एक
భుజాల్ని భూమి కానిచ్చి 3 సెకండ్ల పాటు నిలువరించగలుగుతారు వాళ్ళని విజేతగా నిలపడం జరుగుతుంది.
लगता देख खींचते हुए लगता देख।
ఈ కార్యక్రమాన్ని ప్రతి సమాచారాన్ని ప్రతి ఒక్కరికి చేరవేస్తున్నటువంటి ఇక్కడే ఉండి ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా నడుస్తుందంటే దానికి కారణం దాతలు, వారి సహకారం వల్లనే ఇక్కడ ప్రతి కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది. కాబట్టి ఈరోజు జాతీయ స్థాయిలో మనం కుస్తీ పోటీలను నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి దాతలుగా నిలిచినటువంటి మొదటి, రెండవ, మూడవ, నాలుగు బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
चलो भाई, गिरते रहना, गिरते रहना। एक ही बार खेल रहे हैं, पॉइंट की मैच नहीं है। कैसे भी करो, परवाह नहीं, बाईपास करना चाहिए बस। डायरेक्ट पर जब भी ऐसे बाईपास, मट्टी का बाईपास रहता। हाँ।
चल रे। पक्का ग्रिप।
वो चार से एयर पर वसंत खलीफा ध्यान दीजिए, डायरेक्ट बाईपास होगा।
बहुत बढ़िया कुश्ती भाई।
कुछ भी पॉइंट नहीं दीजिए जाएंगे, डायरेक्ट बाईपास होगा।
ఎవరు కూడా తమ ఓటమిని అంగీకరించడం లేదు.
ध्यान दीजिए, वसंत करना उल्टे करना किसी ने।
चल रे तू, चला दे, चला पक्का।
हाथ चला तू, चला तू, चला, हाथ आ देख।
चल रे। हाँ।
आगे बगल में चल, बगल में चल, उठा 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 उठा।
ध्यान दीजिए वसंत खलीफा, डायरेक्ट बाहर रहेगा भाई, पॉइंट कुछ भी नहीं।
गेम बंद, गेम बंद, पूरा बंद।
बहुत बढ़िया है ये कुश्ती, दोनों पहलवान अच्छे।
चल अरे
साहिल तू हाथ चला, थक जा रहा देख उन्हें।
आधा चला रे।
वसंत खलीफा ध्यान दीजिए भाई, पॉइंट कुछ भी नहीं रहेगा, डायरेक्ट बाईपास रहेगा।
अरे ढीला नको पड़,
मैं सुबह से वही कर रहा हूँ, आप ध्यान नहीं दे रहे। चल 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 सुपर।
ढीला नको पड़ रे, ढीला नको पड़, पक्का बैठा।
అందరూ జబర్దస్త్ సాధించాలి.
సోహైల్ సింగ్ పహల్వాన్, ఇతను హైదరాబాద్ చెందినవాడు.
సూపర్.